విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ పెచ్చులు ఊడి పడుతుండడం ఆందోళనకు గురిచేస్తుంది. వంతెన వింగ్స్ మధ్య పెరుగుతున్న ఖాళీలకు గతంలో సిమెంటు పూత వేశారు. భారీ వాహనాల రద్దీతో ఆ ఖాళీలు మరింత పెరుగుతూ సిమెంటు పెచ్చులు ఊడిపడుతున్నాయి. దీంతో వంతెన కింద రాకపోకలు సాగించే ప్రయాణికులు, దుర్గగుడికి వెళ్లే భక్తులు ఆందోళన చెందుతున్నారు. మరమ్మతులు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
అది వరదనమ్మ మీదే పడిపోయిద్దేమో అనుకునే వాళ్ళం. వెనకాల ఆడాం కూడా. అది ఉన్నకాడికి కూడా పడిపోతుంది. ఏదో బరువు దిగి పడింది.
స్నానాల ఘాటు దగ్గర భక్తులు ఉన్న నిలబడిన దగ్గర ఫ్లైఓవర్ మొత్తం పెచ్చులుగా పెచ్చు పెచ్చులుగా ఊడి పడుతుంది. ఇది ఒకసారి చూడండి. మట్టి, డస్ట్, రాళ్ళు ఈ కొట్టు మీద ఇలా పడింది. పైనుంచి వెహికల్స్ వెళ్తుంటే ఈ విధంగా పడుతుంది. ఇవన్నీ ఈ గ్యాప్ లోంచి రాళ్ళు, మట్టి ఇవన్నీ విరిగి పడుతున్నాయి. కొంచెం దీని గురించి అధికారులు పట్టించుకోవాల్సిందిగా కోరుతుంది. అగోండి ఎలా పడుతున్నాయి చూడండి. ఆ రబ్బర్ ఊడిపోయి అందులోంచి పడుతున్నాయి. ఇవ్వండి రాళ్ళు.